హెయిర్కి హెయిర్ డై వేసుకోవచ్చా, గోరింటాకు పెట్టుకోవచ్చా? ప్రతి చర్చెస్లో ఎక్కువగా స్త్రీలు పువ్వులు పెట్టుకుంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను మాట్లాడుతాను, ఆ సబ్జెక్ట్ కూడా వస్తుంది మనకి. అలంకరణ సాధారణంగా తప్పు కాదండి, ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ విషయం అర్థం చేసుకోవాలి. దేవుడు బోసివాళ్ళగా ఉండమని చెప్పలేదు ఎక్కడ. అందం ఎవరిచ్చారు బేసికల్లీ? మరి అందమే దేవుడే మిమ్మల్ని చాలా ముక్కు ముఖం సరిగా లేకుండా అలికేసినట్టు మీ ముఖాలని చేయొచ్చుగా, ఎందుకంత అందంగా చేశాడు మిమ్మల్ని? దేవుడి సృష్టి అందమైంది, అలంకరణ తప్పు కాదు. యేసుక్రీస్తు వారు అలంకరణ మీద ఒక ఉపమానం చెప్పారు, గుర్తుందా మీకు? తప్పిపోయిన నాణ్యం. దాన్ని తప్పిపోయిన నాణ్యం అనకూడదు తెలుగులో, నాణ్యం తప్పిపోదు, పోగొట్టుకున్న నాణ్యం అనాలి. మనుషులు తప్పిపోతారు, వస్తువులు తప్పిపోవు, ఎందుకంటే వాటి కాళ్ళు చేతులు ఉండవు కాబట్టి. పోగొట్టుకున్న నాణ్యం అనేటువంటి కథ మీరు చూసినప్పుడు ఆ నాణ్యం ఎక్కడిది అనుకుంటున్నారు మీరు? ఆ నాణ్యం కోసం ఆవిడ దీపం తీసుకొచ్చి, చీపురు తీసుకొచ్చి, ఇల్లంతా వెతికి ఆ నాణ్యాన్ని పట్టుకోవడానికి అదేమన్నా 10 పైసల నాణ్యం అనుకుంటున్నారా? అదేమన్నా పావలా బిల్లు అనుకుంటున్నారా? ఎందుకు అంత కష్టపడింది ఆవిడ? ఆ నాణ్యానికి అంత విలువ ఏమిటి? పూర్వం రోజుల్లో యేసుక్రీస్తు కాలం నాటి స్త్రీలు వెండి నాణ్యాలని, బంగారు నాణ్యాలని దండలుగా ధరించేవాళ్ళు. ఒక నాణ్యం ఊడి పడిపోయింది అన్నమాట. ఆ నాణ్యం కోసం మీరు సపోజ్ చెవికి ఒక కమ్మ పెట్టుకుంటున్నారనుకోండి, ఆ వెనక స్క్రూ ఊడి పడిపోయింది అనుకోండి, ఏం చేస్తారు మీరు? మీరు వెంటనే మీ అబ్బాయిలాగా చిన్నపిల్లలాగా పాకులాడతారు, టార్చ్ తీసుకొస్తారు, పోనీ స్క్రూయే కదా అనుకుంటారా? కనుక విలువ అన్నమాట, విలువ. యేసుక్రీస్తు వారి ఉపమానం చెప్పినప్పుడు ఆయన అలంకరణని తప్పుపట్టలేదు, అలంకరణని ఆయన ప్రమోట్ చేశాడు. గమనించండి మీరు, ఎక్కడ కూడా ఆయన ఇప్పుడు ఉదాహరణకి ఆభరణాలు తీసివేయమని మనం చెప్పుకుంటున్నాం, కానీ ఆభరణాలు పక్కనే ఇంకోటి ఉంది, జడలుంది. జడలుందా? ఎంతమంది జడలు వేసుకొచ్చారు ఈరోజు? అంటే మీకు నచ్చింది ఆభరణాలు, మీకు నచ్చినవి తీసుకొని వేరే పక్కన వెలగల వస్త్రాలు కూడా ఉంది. ఈ మధ్య క్రైస్తవంలో గొప్పతనం ఏంటో తెలుసా? ఆభరణాలు తీసేస్తారు చాలామంది దైవజనురాళ్ళు. 6,000 7,000 పెట్టి వర్క్ బ్లౌజ్ కుట్టిస్తారు, మగ్గం వర్క్ చేయిస్తారు.
ఇది కరెక్టేనా? మీరు చెప్పండిలే, అడుగుతున్నాను ఊరికే. వెలగల వస్త్రాలు మీరు కట్టే చీర శారీ ఎంత, రేట్ ఎంత? షాపింగ్కి వెళ్తే మీ ఆయనకి ఎక్కువ ఖర్చా, మీకు ఎక్కువ ఖర్చా? ఊరికే అడుగుతున్నాను. మరెందుకు రాజకీయ నాయకుల కద్దరు చొక్కాలు కద్దరు వేసుకోవచ్చు కదా, కద్దరు డ్రెస్సులు వేసుకోండి. ఆభరణాలు తీసేసిన మీరు కద్దరు వేసుకోవాలి కదా. అది కాదు దాని అర్థం. శుభ్రంగా కనపడడంలో తప్పులేదు, కానీ అది ప్రధానం కాకూడదు. అది ప్రధానం కాకూడదు. దానికోసం వెంపర్లాడకూడదు. ఇదిగో వెంపర్లాడడం అంటే 10,000 ఉంటే కానీ శారీ కట్టరు. ఇప్పుడు వీడియోలో కనపడుతుంటారు కొంతమంది మన దైవజను రాళ్ళు. ఒకసారి కట్టిన చీర ఇంకోసారి కట్టరు, అవునా కాదా? ఈ డ్రెస్ ఎన్నిసార్లు చూసుంటారు మీరు నా వీడియోలో? ఏమంటే చూడలేదా? చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు వెళ్ళి నా వీడియోలు వెతుక్కోండి. నీకు దేవుని బిడ్డలు కానుకలు ఇచ్చినప్పుడు నువ్వంత వెలగలిగిన వస్త్రాలు ఎక్కడి నుంచి కడుతున్నావు? అడగరే మీరు. కనుక ఇవి కాదండి, అలంకరించుకోండి. అయితే తగుమాత్రపు అని ఉంది. ఏముంది? అది తగుమాత్రపు. మనము ఆభరణాలు వేసుకున్నా, వస్త్రాలు వేసుకున్నా, ఏం చేసుకున్నా మనము అదేదో కాకి ముక్కుకి దొండపండులాగా ఉండకూడదు. అంటే మీరు మీ పొడుగేంటి, మీ ఎత్తేంటి, మీ ఒడ్డేంటి, మీ కలర్ ఏంటి, అన్నిటిని బట్టి జాగ్రత్తగా వస్త్రాలు. కొంతమంది రాత్రిపూట వెళ్తున్నారనుకోండి, వాళ్ళ శారీయే కనపడుతుంటే వాళ్ళు కనపడరు. అలాంటి చిలక పచ్చ చీరలు అలాంటివి కట్టకూడదు. మోడెస్ట్గా ఉండాలి. అంటే నన్నే చూడు అన్నట్టుగా ఉండకుండా ఉండాలన్నమాట. సో అది మీకు తెలుసు, మీకు తెలియందేం కాదు. ఈ విషయాలు మధ్య మనం చర్చించుకోనక్కర్లేదు. మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి వివేచన ఎక్కువ, అవునా కాదా? మీకే వివేచన ఎక్కువ కనుక మీకు తెలుసు, మీకు తెలియందేం కాదు. మీరు వస్త్రధారణ చేసుకునేటప్పుడు పురుషులైనా స్త్రీలైనా నేనే కనపడాలి, అది సమయం, అది తప్పు కాదు, అది తప్పు. నేను బాగుండాలి, శుభ్రంగా ఉండాలి, తప్పేం కాదు అది. కనుక ఇప్పుడు మీ దేవుడు మిమ్మల్ని ఎంత అందంగా చేసినా మీరు జుట్టు విరబూసుకొని వచ్చారనుకోండి, ఎలా ఉంటుంది?
ముఖం కడుక్కోకుండా వచ్చారనుకోండి ఎలా ఉంటుంది? అంతే. సో ముఖానికి పౌడర్ రాసుకోవడం కావచ్చు, లేకపోతే మీరు ఒక డై చేసుకోవడం కావచ్చు, లేకపోతే ఆభరణాలు వేసుకోవడం కావచ్చు, ఏదైనా కూడా బీ మోడెస్ట్, తగుమాత్రం ఉండండి. ఆ తగుమాత్రం ఉన్నప్పుడు మోతాదు మించకుండా ఉన్నంతసేపు ఏం ఇబ్బంది లేదు. మోతాదు మించినప్పుడే, ఇప్పుడు కొంతమంది పండగలకి చర్చికి వస్తారు, వాళ్ళు వచ్చారా వాళ్ళ నగలు వచ్చాయా మనకు అర్థం కాదు, నగలు నడిచి వచ్చినట్టు ఉంటుంది, అది తప్పు. కొంతమంది పురుషులు కూడా ఈ మధ్య తయారయ్యారు, కడియాలు వేసుకొని ఇట్లా ఇట్లా అంటుంటారు, చర్చికొచ్చి చర్చికొచ్చి ఇట్లా ఇట్లా అంటుంటారు. అంటే కడియం చూడాలన్నమాట. ఈ యాటిట్యూడ్ కరెక్ట్ కాదు. ఒక బటన్ తీసి లోపల ఉన్న దండని, మామూలుగా గ్రావిటేషనల్ ఫోర్స్ ప్రకారం, గురుత్వాకర్షణ శక్తి ప్రకారం మీరు ఒక నెక్లెస్ వేసుకుంటే అది సడన్గా అది కరెక్ట్గా మధ్యలోకి వచ్చి వేలాడుతుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సైడ్కి లాగుతారు దాన్ని. ఏమండి కాదా? పురుషులు సైడ్కి లాగుతారు దాన్ని, ఓ బటన్ వదులుతారు. అలా సైడ్కి లాగితే ఇక్కడ కనపడుతుంది అది బంగారం. నేను గొలుసు, నీకు గొలుసుందని ఎవడికి చెప్పాలి? నువ్వు పైన వేసుకో, చొక్కా పైన వేసుకో, ఇంకా బాగుంటుంది. ఈ వేషాలు వద్దు అని, ఈ వేషాలు అవసరం లేదు. ఇప్పుడు నేను రెండు ఉంగరాలు పెట్టుకున్నానని అడుగుతుంటారు కొంతమంది. ఒకటేమో మా ఆవిడ ఇచ్చింది కాబట్టి తప్పకుండా పెట్టుకోవాలి, పెళ్ళి ఉంగరం. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. రెండోది మా నాన్నగారు పోయేటప్పుడు ఇచ్చారు, ఆయన గుర్తుగా పెట్టుకున్నాను. అంతే, ఈ రెండే. ఒక కారణం ఉంది దానికి. కనుక మనకు తెలుసును మనం ఎందుకు పెట్టుకుంటున్నాం, మీరు తీసివేయండి అని. మరి బంగారం అంత ఇష్టం లేకపోతే దేవుడికి మరి బంగారు వీధులు దేనికి? పరలోకంలో బంగారు వీధులు ఎందుకు? బంగారు పాదాలు మనం ప్రార్థన చేస్తుంటాం కదా, నీ బంగారు పాదాలని. బంగారాన్ని కూడా దేవుడే సృష్టించాడు, కాకపోతే దాన్ని దేవుడి స్థానానికి ఎత్తకూడదు. అది మన విలువని పెంచుతుంది అనుకోకూడదు. మనను బట్టి బంగారానికి విలువ పెరగాలి తప్ప బంగారాన్ని బట్టి మనకు విలువ పెరగకూడదు. ఆ దీనస్థితికి మనం వెళ్ళకూడదు. డబ్బులు మనం ప్రింట్ చేసుకున్నాయి, డబ్బుల్ని బట్టి మనకు విలువ ఉండకూడదు, మనల్ని బట్టి డబ్బులకి విలువ రావాలి. ఉద్యోగం మన కోసం, మన ఉద్యోగం కోసం కాదు. ఉద్యోగానికి మనల్ని బట్టి అలంకరణ, శోభ రావాలి, గుర్తింపు రావాలి. ఉద్యోగాన్ని బట్టి మనకు గుర్తింపు రాకూడదు. దేవుడి తర్వాత ఈ ప్రపంచంలో ఎవడు గొప్పవాడంటే మనిషే.
స్త్రీ పురుషులే, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ ఆలోచన మనకి ఉండాలి. పువ్వులు పెట్టుకోవచ్చా? పువ్వులు కూడా మీరు తీసుకొచ్చారు. ఒక ఆవిడ ప్రసంగం చేస్తుంది. ఆవిడ కన్నీటితో యేసుప్రభు పాదాలు కడిగింది, ఎందుకంటే కళ్ళతో పాపం చేసింది. ప్రసంగం ఒక దైవజనురాలు చేసిన ప్రసంగం. తర్వాత నెక్స్ట్ లైన్ ఏమిటని నేను ఎదురు చూస్తున్నాను. నేను మైక్లో వినపడుతుంది. నేను స్వయంగా విన్న ప్రసంగం ఓ 20 ఏళ్ల క్రిందట. ఆవిడ తన జుట్టుతో ఆయన పాదాలు తుడిచింది. ఎందుకో తెలుసా మీకు? జుట్టుతో పాపం చేసింది అంది. తర్వాత నెక్స్ట్ లైన్, అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ అవాక్కయ్యారు, జుట్టుతో కూడా పాపం చేయొచ్చా అని వాళ్ళు చూస్తున్నారనమాట. అప్పుడు ఆవిడ అసలు కిటుకు చెప్పింది, పూలు పెట్టుకొచ్చింది అందనమాట. పూలు పెట్టుకోవడం తప్పేం కాదు. అయితే మీరు, నేను మళ్ళీ అదే సూత్రం, 10 మందిని ఆకర్షించడానికి కోసం కాదు అది. చాలామంది చర్చికి పూలు పెట్టుకొని రారు, బయట పూలు పెట్టుకుంటారు. ఇదే చర్చికి వచ్చే స్త్రీలని పెళ్ళికి వెళ్ళినప్పుడు చూడండి మీరు, మరి అది వేషధారణ కదా. ఇక్కడ ఒక స్టైలు, అక్కడ ఒక స్టైలు, అట్లా ఎందుకు? ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఇక్కడ ఆభరణాలు తీసేస్తారు, ఎక్కడికి వెళ్ళినా ఆభరణాలు తీసే వెళ్తారు. అది మంచిది కదా. కనుక అలా ఉండొద్దు, యథార్థంగా ఉండండి. పూలు పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి, మోతాదుకు మించి పెట్టుకోబాకండి. వంకీ జళ్ళు, పూల జళ్ళు, మరి ఆ బారు నుంచి ఈ బారు దాకా పూల మార్కెట్ అంతా మీ మీదే ఉండకూడదు. అది చూసుకోండి. గోరింటాకు పెట్టుకున్నా చాలా తక్కువగా చూస్తున్నారు, అది తప్ప. చలవైతే పెట్టుకోండి. ఏమ్మా, 10 మంది చలవ లేకపోయినా ఇది చలవ చేస్తుంది అనుకుంటే పెట్టుకోండి, తప్పేం లేదు. పెట్టినప్పుడు కాస్త పండుతుంది, బాగా పండితే బాగా భర్త, మంచి భర్త వస్తాడని ఏం లేదు. అలాంటి మూఢనమ్మకాల్లో ఉండొద్దు. అర్థమైందా? ఎందుకంటే మంచి భర్త రాలేదనుకోండి, గోరింటాకు మరో రకంగా ఉంటుంది, వాడు మీ రక్తం కళ్ళ చూస్తాడు. కనుక గోరింటాకు వల్ల మంచి భర్తలు రారు, గుర్తుపెట్టుకోండి. అలాంటి మూఢనమ్మకాలు వద్దు. చలవ చేస్తుంది, మంచిది అంటారా, పెట్టుకోండి, తప్పేం లేదు. కానీ దాన్ని కూడా మళ్ళీ హడావిడి చేయడానికి వద్దు. ఏదైనా మనం ఒదిగి ఉండడానికి అది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఏం చేసినా, మీరు అలంకరించుకున్నా లేకపోయినా ఆ ఒద్దిక చాలా ప్రాముఖ్యమైనది.